వచ్చిన తెలంగాణలో కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబమే కనబడుతుంది తప్ప, వాళ్ళ భార్య కనబడుతుంది తప్ప తెలంగాణ ప్రజల బతుకుల్లో ఎక్కడ కూడా మార్పు లేదనడానికి సజీవ సాక్ష్యం ఈ తుర్కపల్లి ప్రాంతం నుంచి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో బోర్లు వేసి బోర్లు పడి బావిని తవ్వితే బావిలో నీళ్లు పడక బండ పడితే బతికే బండబారిపోయిన ప్రాంతం ఈ ప్రాంతం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ ఫామ్ దాకా వచ్చి ఈ ప్రాంతంలో నీళ్ళు వస్తాయని చెప్పి భావించడం, కాలువలు తవ్వకముందే, ప్రాజెక్టు రాకముందే కేసీఆర్ మన మీద హుకుం జారీ చేసిండు. నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ కూడా, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రులు వ్యవసాయం చేయొద్దు, పంటలు వేయొద్దని చెప్పి హుకుం జారీ చేసే సందర్భం లేదు. ఇప్పుడు కేసీఆర్ మాత్రం మీరు పంటలు వేయద్దు, వరి వేస్తే మీకు మెడకు ఉరితాడు పోతుందని చెప్పి, ఉరితాడు పడుతుందని చెప్పి ఇవాళ మొట్టమొదటిసారిగా ప్రకృతి కనికరించి మంచి వర్షాలు పడి బోర్లలో నీళ్లు ఉన్నా, బావిలో నీళ్లు ఉన్నప్పటికీ కూడా వ్యవసాయం చేయకుండా బిక్కుబిక్కుమంటూ బతికేటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఇది లేదు, దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఒక తెలంగాణ రాష్ట్రంలో భూమిని నమ్ముకొని మట్టి బిడ్డలను బతికేటువంటి ఇవాళ వ్యవసాయదారులకి హుకుం జారీ చేసి పంటలు వేయకుండా రైతుల కళ్ళు మట్టి కొట్టిన నాయకుడు కేసీఆర్ నుంచి మర్చిపోదని చెప్పి చేస్తా ఉన్నారు. అంతేకాదు, చివరికి అక్కడ ఇక్కడ ఏం చేసి బతాం, ఇంటి మందం మనం పండించుకున్నామని చెప్పి పంటలు వేస్తే ఇవాళ వరి అమ్ముకోవడానికి మీ ప్రాంతంలో ఏం బాగుందో తెలియదు, కానీ మా ప్రాంతంలో మాత్రం 40 కిలోల బస్తకి 3 కిలోలు 4 కిలోలు తరుగు చొప్పున తీస్తా ఉన్నారు.